మగవారి ఆరోగ్యానికి testosterone హార్మోన్ అనేది ఒక కీలకమైన హార్మోన్గా మనం చెప్పుకోవచ్చు. పురుషుల వయసు అనేది పెరుగుతూ ఉన్న కొద్దీ ఈ హార్మోన్ అనేది శరీరంలో తగ్గుతూ వచ్చింది. దీని ద్వారా పురుషుల వయసు అనేది పెరుగుతూ ఉన్న కొద్దీ స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేకపోవటం, సామర్థ్యం లేకపోవటం, పవర్ అనేది తగ్గుతూ రావటం, అదేవిధంగా స్పెర్మ్ యొక్క క్వాలిటీ అనేది తగ్గటం కావచ్చు. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే వయసు పెరుగుతూ ఉన్న కొద్దీ పురుషులు ఎదుర్కొనేటువంటి అనేక రకాల బలహీనతలకి ఈ testosterone హార్మోన్ అనేది ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. కండరాల నొప్పులకు సంబంధించి కావచ్చు, స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక వీక్నెస్తో ఉండటానికి కావచ్చు, అదేవిధంగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా లేక గుండె ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే పురుషులకు సంబంధించి ఒక ప్రధానమైన హార్మోన్గా ఈ testosterone హార్మోన్ గురించి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే ఈ పౌడర్ను ఉపయోగించుకోవడం ద్వారా ఈ testosterone హార్మోన్ అనేది సహజంగా ఇంక్రీజ్ అవటానికి, దాని ద్వారా స్ట్రెంగ్త్ అండ్ స్టామినా పెరగటానికి, స్పెర్మ్ యొక్క క్వాలిటీ కావచ్చు, సామర్థ్యం కావచ్చు, పవర్ అనేది ఇంక్రీజ్ అవటానికి, అదేవిధంగా శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండటం కోసం ఇలాంటి అనేక రకాల ప్రయోజనాలు పొందుకోవటానికి ఈ పౌడర్ అనేది అత్యంత సహాయకంగా ఉండిద్దని, మంచి సపోర్ట్గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఈ Safed Musli పౌడర్ని ఉపయోగించే విధానం వచ్చేసరికి ఒక గ్లాసు గోరువెచ్చని పాలు లేదా గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ పొడి కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంతకు మొదలు మన మెయిన్ ఛానల్లో ఈ Safed Musli గురించి, శతావరి గురించి, అశ్వగంధ, శిలాజిత్, స్వర్ణ భస్మం, అబ్రక భస్మం ఇలాంటి 30 నుంచి 35 రకాల మూలికలతో చేసినటువంటి పౌడర్స్ గురించి, క్యాప్సూల్స్ గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ను కూడా చూసే ప్రయత్నం చేయండి. ఒరిజినల్ Safed Musli powder కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్ను కూడా మీరు సంప్రదించి తీసుకోవచ్చు. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.